స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ హౌస్లో పదమూడు వారానికి సంబంధించిన నామినేషన్ ప్రాసెస్ అయితే మొదలైపోయింది. ఇంక ఈ నామినేషన్ ప్రక్రియ అయితే ఈసారి వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు బిగ్ బాస్ హౌస్లో. అయితే ఈసారి wild card versus O G clans అన్నట్లుగా అయితే రెచ్చిపోతున్నారు నామినేషన్ ప్రక్రియలో. అయితే ఈసారి నామినేషన్లో నాబిల్ గౌతమ్ మధ్యన జరిగిన నామినేషన్ వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. నాబిల్ అయితే ఆల్రెడీ ఫ్యామిలీ వీక్ తర్వాత గౌతమ్ పైన పూర్తిగా కోపం పెంచుకున్నాడు. తన ఆట బాగుంది అని అందరూ కాంప్లిమెంట్ ఇచ్చి ఇచ్చేయడంతో అయితే ఈసారి నాబిల్ అయితే గౌతమ్ని డైరెక్ట్గా డైరెక్ట్గా అటాక్ చేస్తూ వచ్చేసాడు. నీ ఆట అయితే ఎక్కడ ఏమి కనిపించడం లేదు, ఓన్లీ నువ్వు నామినేషన్ టైంలోనే మాత్రమే రెచ్చిపోతున్నావు అంటూ ఇక్కడ నాబిల్ అయితే గౌతమ్ను అంటూ ఉంటే ఇక్కడ గౌతమ్ కూడా అదే మాటలు ఆడుతూ వచ్చేసాడు నాబిల్కి. నేను కూడా ఒక టైంలో ఫైర్ చూశాను నిన్ను, అది కూడా ఓన్లీ నామినేషన్ టైంలోనే, కానీ ఇప్పుడు అది కూడా లేదు, చిన్నపిల్లలాగా బిహేవ్ చేస్తున్నావు అంటూ ఇక్కడ గౌతమ్ కూడా నాబిల్కి గట్టిగా ఇచ్చుకున్నాడు. ఈ విధంగా అయితే నామినేషన్ ప్రక్రియలు అయితే నాబిల్కి అలాగే గౌతమ్కి అయితే వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు ఇంకా ఈ ఫైర్. అలాగే ఇంకా ఇక్కడ పృథ్వీ అవినాష్ల మధ్యన కూడా ఇద్దరి మధ్యన కూడా ఇంక గ్రూప్ గేమ్ కోసం అయితే నామినేట్ చేసుకుంటూ రావడం జరిగింది. ఇంక వీరిద్దరి మధ్యన కూడా బిగ్ ఫైట్ అయితే జరుగుతూ వచ్చేసింది ఈ నామినేషన్ ప్రక్రియలో. అలాగే ఇంకా విష్ణుప్రియ అలాగే రోహిణి వీరిద్దరి మధ్యన కూడా క్యారెక్టర్ కోసం అయితే రోహిణి అయితే ఈ విషయం పైన అయితే విష్ణుప్రియని నామినేట్ చేసుకుంటూ వచ్చింది. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో అయితే రోహిణి తప్ప మిగతా హౌస్మేట్స్ కూడా అందరూ కూడా నామినేషన్ రావడం జరిగింది.